పుండరీకాక్ష! నా రెండు కన్నుల నిండ నిన్ను జూసెడి భాగ్యమెన్నడయ్యా! వాసిగా నా మనోవాంఛ తీరెడినట్లు సొగసుగా నీ రూపు చూపవయ్యా! పాపకర్ముని కంటబడక బోవుదమంచు పరుషమైన ప్రతిజ్ఞ పట్టినావా! వసుధలో పతితపావనుడవీవంచు నే పుణ్యవంతుల నోట పొగడ వింటి; ఏమిటికి విస్తరించె నీకింత కీర్తి? ద్రోహినైనను నాకీవు దొరకకున్నా. భూషణ వికాస! శ్రీధర్మపుర నివాస! దుష్ట సంహార! నరసింహ! దురిత దూరా!
ఓ నరసింహస్వామి, నీ సుందర ఆకారము నా కన్నుల పడనీయవేమి? నేను పాపాత్ముడననియా, లేక నీకు కీర్తి వల్ల అహంకారం ఎక్కువయ్యేనా?
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం స్వాహా.